అందరికీ నమస్కారం. నేను ట్యాంక్ బండ్ శివ. నాకు గొప్పలు చెప్పుకోవడం తెలియదు, ఉన్న దానిలో నిజాలు కొన్ని మీరు టైం ఇస్తే. నేను చిన్న ఉన్నప్పుడు అనాథగా పెరిగి పెద్దయిన సమయంలో సైదాబాద్లో యాదగిరి టాకీస్ ఉంది. దాంట్లో రుద్రనేత్రుడు సినిమా కానీ పోతే అహనా పెళ్ళంట సినిమా వస్తుంది దాంట్లో. అప్పుడు చూసిన బ్రహ్మానందం సార్ని మర్చిపోలేని జీవితం సార్ అది. ఆ తర్వాత మన్యంలో మనగాడు సినిమా అదే థియేటర్లోనే చూసిన. సారు హీరోని కాపాడతాడు, చాలా కష్టపడతాడు అంటే అక్కడ కొన్ని తెలుసుకున్నా నేను. తర్వాత నెక్స్ట్ సినిమా డైరెక్ట్గా ఒకే ఒక్కడు జెంటిల్మ్యాన్, ఇది రియల్ మ్యాను అన్న. నేను ఇంత దూరం వస్తానైతే అనుకోలేదు.
మేమంతా రియల్ హీరోస్, నువ్వు రియల్ హీరో.
లేదండి, ఈరోజు మన పాప, మన కూతురు ఇండస్ట్రీలో అడుగుపెట్టింది కాబట్టి ఏపీ తెలంగాణ రాష్ట్రమంతా, నాకు చదువు కొంచెం తక్కువ అమ్మ అక్కడ కనబడుతుంది, అందరు ఆదరించాలి. అందులో ఆమె నిజ ఇలాంటివి ఎన్నో జరపాలి, అందరి గుండెలు ఆమె నిలబడాలి, తండ్రికి తగ్గ కూతురు ఈ ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలగాలని నాదొక చిన్న మనవి. ఎందుకంటే is the real hero. నేను రియల్ హీరో అని చెప్పుకోవద్దు, కానీ ఇక్కడ నుంచి కొన్ని లోపల నుంచి ఉన్నాయి. కొండవీటి దొంగ, జీవితమే ఒక ఆట, సాహసమేపు బాట. ఆ జీవితంలో అడుగుపెట్టిన వాడిని అన్నం చూసి కొన్ని సినిమాలలో ట్రైన్లలో ఎక్కుతుంటే మనం కూడా చేయొచ్చు అనుకున్నా, అది మనతోటి కాలేదు. నీళ్ళలో దుంకి తిరిగేది తెలుసుకున్నా. కానీ ఈరోజు అన్న బ్రతికి ఉంటే నాకు ఇట్లా జీవితం మళ్ళీ ఇంకొంచెం ముందర ఉంటే ఈరోజు ఇలా వచ్చినందుకు చాలా సంతోషం ఉంది. మాటలు లేవు, కానీ ఒక రోడ్డు పైన ఉన్న ఒక శవాల శివకి నా లైఫ్ మా భార్య. ఎందుకంటే మొత్తం ఆమెనే. అమ్మ వచ్చిందమ్మా,
ఒక్కసారి మీ సతీమణి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అమ్మ
పేరు శాంతమ్మ,
శాంత గారికి స్వాగతం పలుకుతున్నాము. శాంత గారు,
మా మిస్సెస్ సార్.
అది
ఈమెనే నా జీవిత ప్రయాణానికి అర్థము. ఒక దొంగలా కాకుండా ఒక దొరలా బ్రతకాలనేది తన దగ్గర నేర్చుకున్నా. ఎందుకంటే ఒక రెడ్డి కుటుంబంలో పుట్టి ఈ యొక్క శవాల శివ అక్కడ అరవపరో సంపాదించుకొని ట్యాంక్ బండ్లో సువ్వలేరుకుంటూ బ్రతుకుతూ కొందరిని ఆదుకుంటూ నాకు తోచిన సాయం నేను చేసుకుంటూ పోతున్నా. అలాంటి సమయంలో కూడా చీ కొట్టి వెళ్ళిపోవాల్సిన మనసు అలా కాకుండా తనకు ఎవరు లేరు అని వాళ్ళ కుటుంబాన్ని మొత్తం వదులుకొని, తల్లికి కన్ను లేవు, తండ్రికి చేయలేదు, అయినా కూడా నేనే సర్వం జీవితం అని ముందరకు వచ్చింది. నెల్లూరు నెరజాన ఆయన ఎట్లా పాట పాడి ముందరకు పోయిండో ఈ నా జాన నా వెంబటే ఉంది, ఎక్కడ పోలేదు.
కానీ అంతే సార్, నేను కూడా అన్నకి చిన్నది నాతోటైన అందరికి ఒక చిన్నది తెచ్చిన ఒక ఉడతా భక్తిగా, అది రియల్గా ఇంకా ముందరికి ఎదగాలని ఒక చిన్నది. ప్రవీణ్ ఏదో సార్ ఇవన్నీ మాకు తెలియదు, ఏదున్నా జెన్యున్గా కష్టపడాలి, ముందరికి ఎదగాలి అనేది. ఇక్కడ తీసుకురా నాన్న, సార్ తోటి దీపండి సార్.
శివ అలాగే శాంత అందరికీ ఆదర్శం. అలాగే శాంత వాళ్ళ అమ్మగారి గురించి కూడా ఇందాక చెప్పారు శివ. ఇప్పుడు వాళ్ళ అత్తగారిని కూడా అమ్మలాగా చూసుకుంటూ అందరూ ఒక కుటుంబమై బతుకుతున్నారు.
సార్
మీరు నిజంగానే అందరికీ ఇన్స్పిరేషన్. ఇక్కడ ఫెలిసిటేట్ చేయడమే కాకుండా శివ కూడా ఒక గిఫ్ట్ తీసుకొచ్చారు అర్జున్ గారికి. Our action king, our real king Arjun గారు. ఇక్కడ రియల్ హీరోని ఫెలిసిటేట్ చేస్తుంటే ఆయన రియల్ కింగ్ అని ఇంకొక పోర్ట్రేట్ని తీసుకొని వచ్చారు.
అమ్మ అన్న పట్టుకోండి అన్న. ఇది ఒక శివాల శివ రూపాయి రూపాయి కూడబెట్టుకున్న డబ్బులతోటి నా భార్య ముందుండి అన్నను కలుస్తున్నావు, కానీ ఇలా ఉంటా అయితే అనుకోలేదు సార్. అందులో మీరు రావడము, ఇలా ముందర పోవడము, నేను కూడా బ్రతికుంటే అన్న అమ్మ హండ్రెడ్ పర్సెంట్ నీ ఫ్యూచర్ వేరే ఉంటుంది లైఫ్లో, అది అనొద్దు మనం. పైన నిర్ణయ దర్శనం అంతా ఇలాంటి సార్ వాళ్ళ ఆశీర్వాదాలు ఉంటే అన్ని ముందరికి పోతారు.
Thank you, thank you so much Shiva, and అలాగే thank you so much Shantamma. Thank you ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు, అలాగే మాతో టైం స్పెండ్ చేసినందుకు, ఇంత అమూల్యమైన మాటలను చెప్పినందుకు, మాలో ధైర్యాన్ని నింపినందుకు. ధైర్యంగా ఉండండి మీరు, అసలు నన్ను చూడండి అని చెప్పి మా శివ తన స్టోరీని మనకి చిన్న ఏవీలో మనం చూసాము. Thank you so much Shiva, and thank you Shantamma, thank you. అలాగే మరో రియల్ హీరో ఈరోజు సీతా పయనానికి వచ్చినటువంటి మరో రియల్ హీరో దుసర్ల.
हिंदी में बात करूँ या या ओके या अर्जुन जी को बहुत बहुत धन्यवाद देना चाहता हूँ।
बात कीजिए सर.
ये प्रोग्राम सडनली तय हुआ, उनका टेलीफोन आया और आपको बोले प्री रिलीज़ के लिए आपको आना है, आप जो डेट देंगे वो हम शूटिंग उससे। तो आज उसी की वजह से हम लोग दोनों यहाँ पहुँच गए। और पता नहीं मुझे उन्होंने कहाँ पढ़ा हमारे बारे में, लेकिन हमारा काम जो है उसको अभी बावन साल हो गए। जि, जि, जिन लोगों को खाना मालूम नहीं था, कपड़ा नहीं था उनके पास, जंगल और जानवर जानवर ऐसे लोगों के लिए हमने काम किया। पहले अस्पताल खोला, फिर स्कूल खोला, और फिर उन्होंने मारे हुए जानवरों के बच्चे जो अनाथ थे वो अपने घर में हमारे घर के मेंबर जैसे रखे हैं। आपने थोड़ा सा झलक तो देखा होगा, और अभी भी सब है। और उसमें जो ते, तेंदुआ मतलब लेपर्ड है, हाइना है, बरेर्स है, सभी का प्रकार के सांप है, लेकिन सभी प्यार करते हैं, प्यार की भाषा समझते हैं। मैं तो उनको member of my family, extended family कहता हूँ। आज भी मेरे साथ मॉर्निंग वॉक के लिए आते हैं। लेपर्ड आता है, बाद में बेयर आता है, फिर हाइना आता है। तो ये जो है सौभाग्य मुझे कि आदमी की सेवा करने के लिए गया तो जानवरों का भी प्यार मिला, और ये प्यार को देख के शायद अर्जुन जी ने हमें यहाँ इस इस पिक्चर का प्री रिलीज़ के लिए बुलाया। उनका बहुत बहुत धन्यवाद देता हूँ। धन्यवाद चाहके।
Thank you sir, thank you. Mandakini ma'am, आप कुछ बात करना चाहते हैं?
One second. Actually నేను I'm I'm following you sir. I'm following you since thirteen years. I saw your video thirteen years back and I wanted to like come and meet you there, but this was a very good opportunity for me to you know to, to bring you here. Thank you so much. And ఒక మాట నేను ఈరో- ఈరోజు వచ్చిన వెంటనే ఆయన అడిగాను, ఎంత పెద్ద సాధన మీరు చేశారు అంటే, ఏం లేదు, నా వైఫ్ నా వైఫ్ వల్లే నేను ఇంత సాధించాను అని చెప్పారు. నేను మే బోలా आप जो अचीव अचीव किया ना, just because of your wife.
Yeah, right, that's right.
Oh, thank you. नमस्ते। आज अर्जुन जी ने हमें यहाँ बुलाया और फैसिलिटेट किया, इसलिए उनका धन्यवाद चाहती हूँ। हमारा जो कार्य है वो बहुत इंटीरियर में गढ़चिरौली ज़िले में है और एकदम छोटी झुग्गी झोपड़ी से जो चालू हुआ तो आज वहाँ फिफ्टी बेड्स का हॉस्पिटल है, अत्याधुनिक सोई सोई सुविधा है वहाँ, और एक छोटा सा एनिमल ऑर्फनेज है और एक आदिवासी बच्चों के लिए एक स्कूल भी है। वहाँ छह सौ बच्चे, रेसिडेंशियल स्कूल है, छह सौ बच्चे पढ़ाई करते हैं, ट्वेल्थ तक है, फर्स्ट से ट्वेल्थ तक। उसमें से आधी लड़कियां हैं और आधे लड़के हैं। कि उन लोगों को मेन प्रवाह में लाने के लिए जो हम प्रयास कर रहे हैं उसे अभी थोड़ा थोड़ा सक्सेस मिल रहा है। आप लोगों ने वो देख के और पूरा वीडियो वगैरह देख के हम लोगों को यहाँ बुलाया, इसलिए हम लोग आपका धन्यवाद करना चाहते हैं। वो फैसिलिटेशन के लिए भी धन्यवाद चाहते हैं। Thank you very much for calling us.
Thank you, thank you, thank you, thank you.
ఇప్పుడు మాకు అర్థమైంది ఆయన చెప్పిన దాంట్లో కరెక్ట్గా నిజం ఉందని, ఆవిడ వల్లే ఆయన ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఈ రంగంలో అని. सर बहुत खुशी हुई आपसे मिलके। एक क्वेश्चन पूछना था सर, कितने साल हो गए आपके शादी होके?
మీ వల్ల రాజీవ్ లాగా.
ओके, शादी होकर फिफ्टी टू इयर्स हो गए।
ना, नागपुर से वो पढ़ाई हुई। उसके ग्रैंडफादर ज़मींदार थे, छः हज़ार एकड़ ज़मीन थी। काम शुरू करने के पहले हमारा लव मैरिज हुआ और she she kept her word. वो बंगले से फिर एकदम झोपड़े में आके काम शुरू किया, नेवर कंप्लेंट। बहुत कुछ सीखने जैसा है कि जहाँ कुछ भी नहीं था वहाँ भी आनंद माना, या काम का जो सेटिस्फैक्शन है वो बहुत बहुत पूरेपूर। गीता में हमने पढ़ी नहीं, लेकिन गीता में जो लिखा है निरपेक्ष सेवा का आनंद हमने बहुत उठाया है। आप जैसे लोगों का प्यार जिसकी अपेक्षा नहीं थी, दुनिया भर के लोग प्यार करते। पिक्चर आ गया नाना पाटेकर और सोनाली कुलकर्णी ने, उसके बाद में पूरे दुनिया को मालूम हो गया। वैसे हम नॉन पॉलिटिकल, नॉन रिलीजियस और मीडिया से बहुत दूर है। <laughs> आज पहली बार इतने कैमरे के सामने बात कर रहा हूँ। Thank you very much. <laughs>
Thank you so much sir.
Non non political, non religious.
నా కరెక్ట్. बहुत बहुत धन्यवाद सर, बहुत खुशी हुई आपसे मिलके। और fifty-two years of married life, you are an inspiration in every possible way. And today happens to be my twenty-seventh year of married life. So I'm taking a great inspiration from you and also blessing. Thank you sir. Requesting you all to please be seated. Thank you, thank you so much. Guests అందరినీ వేదిక మీదే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము, because we are continuing with our next felicitations. Thank you once again to Prakash Amteji and Mandakini madam. Behind every successful man there is a woman అని అంటారు. ఈరోజు మనం దాన్ని ప్రత్యక్షంగా చూసాము. అండ్ ఆయనంతటా ఆయనే చెప్పారు, ఆవిడ పెద్ద పెద్ద బంగ్లాలు ఆరు వందల పైగా ఎకరాలు ఉండేటువంటి జమీందారు గారి కూతురంట. అదంతా వదిలిపెట్టి ఈయనని ప్రేమించానని, ఈయన ఎక్కడైతే ట్రైబల్లో ఉద్యోగం చేస్తున్నారో ఆవిడ కూడా వచ్చి డెడికేట్ చేసేస్తాను అని చెప్పారు. చెప్పినటువంటి మాటని యాభై రెండు సంవత్సరాలు నిలబెట్టుకున్నారు అని చెప్పారు ఆయన. అది గొప్ప విషయము. So hats off to all. ఇక ఇవాల్టి రియల్ హీరోస్ ఫెలిసిటేషన్లో ఇన్వైటింగ్ ఆన్ స్టేజ్.